దేశంలో గృహ, వాణిజ్య, పారిశ్రామిక అవసరాలకు Piped Natural Gas వినియోగంపై ప్రజల్లో అవగాహన పెంపొందించేందుకు జనవరి-26 నుంచి మార్చి నెలాఖరు వరకు అవగాహన కార్యక్రమాలు రూపొందించింది Petroleum and Natural Gas Regulatory Board. ఇందులో భాగంగానే Megha Gas ఇప్పటికే Piped Natural Gas సేవలు అందిస్తున్న ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో, తెలంగాణలోని నల్గొండ, ఖమ్మం, రంగారెడ్డి, వరంగల్ జిల్లాలతో పాటు మధ్యప్రదేశ్లోని చింద్వారా జిల్లాలో Piped Natural Gas సేవలు వినియోగం మరియు ప్రయోజనాల గురించి ఇంటింటికి అవగాహన కార్యక్రమాలు చేపట్టింది. వీటితో పాటు పంజాబ్ రాష్ట్రంలోని తరం తరణ్ జిల్లాల్లో కూడా త్వరలోనే PNG సేవలు ప్రారంభించనున్న నేపథ్యంలో ఈ ప్రాంత ప్రజలకు సైతం PNG వినియోగంపై అవగాహన పెంపొందించేలా ప్రచారాన్ని ముమ్మరం చేశారు. వీటితో పాటు మిగతా రాష్ట్రాల్లో కూడా Piped Natural Gas సేవల వల్ల ప్రయోజనాలు, ఇది మహిళలకు ఏ విధంగా సహాయకారిగా ఉంటుంది, ఎల్పీజీతో పోల్చితే ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి అనే దానిపై ప్రజలకు తెలియజేస్తున్నారు Megha Gas సిబ్బంది.